ఈ కథ విన్నవారికి, చదివిన వారికి, మననం చేసుకున్న వారికి సకల శుభాలు కలుగుతాయి. పుణ్యలోక ప్రాప్తి లభిస్తుంది. ఎన్ని పాపాలు చేసినా ఈ పుణ్యకథ శ్రవణం వలన అవి పటాపంచలైపోతాయి. అదృష్టం మీ వెంట నడుస్తుంది. సకల సంపదలు కలుగుతాయి. అంతులేని శాంతి లభిస్తుంది. పూర్వం సృష్టి ఆరంభంలో అంతటా అంధకారం అలుముకొని ఉన్నప్పుడు ఏమీ లేని శూన్యం నుండి సర్వలోకాలకు ఆధారం, సకల ప్రాణులకు ప్రాణం, త్రికాలార్జుడు, పరమాత్ముడు అయిన శ్రీ మహావిష్ణువు ఉద్భవించాడు. ఆయన అనంతమైన తేజస్సుతో, అద్భుతమైన రూపంతో క్షీరసాగరంలో ఆదిశేషునిపై శయనించి ఉంటాడు. ఆయన నాభి నుండి వెలువడిన కమలంలో బ్రహ్మదేవుడు ఆవిర్భవించాడు. ఆ బ్రహ్మదేవుడు సృష్టికి అధిపతి. ఈ సృష్టిని, అందులోని జీవరాశిని, లోకాలను సృష్టించే బాధ్యతను శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి అప్పగించాడు. ఇలా సృష్టి స్థితి లయకారకులలో శ్రీ మహావిష్ణువు స్థితికర్తగా, లోకాలను పాలించే దైవంగా పూజింపబడతాడు. అనంతకోటి బ్రహ్మాండాలు, వాటిని పాలించే దేవతలు, వారిని శాసించే అధిపతి శ్రీ మహావిష్ణువే. ఆయన ధర్మ రక్షణ కోసం, దుష్టి శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం అనేక అవతారాలు దాల్చాడు. మత్స్యావతారం, కూర్మావతారం, వారాహావతారం, నరసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, శ్రీరామావతారం, బలరామావతారం, కృష్ణావతారం, కలియుగములో కల్కి అవతారం, ఇలా దశావతారాలను ధరించి లోకాలను కాపాడాడు. ఈ కథలో మనం శ్రీ మహావిష్ణువు లీలలలో ఒకటైన గజేంద్ర మోక్షం గురించి, దానితో పాటు ఆయన అనంతమైన కరుణను గురించి తెలుసుకుందాం. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది భగవంతునిపై విశ్వాసం ఉంచిన వారికి లభించే రక్షణకు నిదర్శనం. కథ: గజేంద్ర మోక్షం, భక్తికి దైవం స్పందించిన వైనం. పూర్వం త్రికుట పర్వతం అనే ఒక పవిత్ర పర్వతం ఉండేది. అది దేవత వృక్షాలతో, అందమైన సెలయేళ్లతో, పవిత్ర జలాలతో నిండి ఉండేది. ఆ పర్వతంపై గజేంద్రుడు అనే ఒక ఏనుగురాజు తన గుంపుతో నివసించేవాడు. గజేంద్రుడు చాలా శక్తివంతమైనవాడు, దైవభక్తి కలిగినవాడు. ఒకనాడు వేసవి తాపం నుండి ఉపశమనం పొందడానికి గజేంద్రుడు తన గుంపుతో కలిసి పర్వతంపై ఉన్న ఒక పెద్ద కొలనుకు వెళ్ళాడు. ఆ కొలనులో పద్మాలు వికసించి మంచి నీటితో నిండి ఉండేది. గజేంద్రుడు ఆ కొలనులో దిగి తన దాహాన్ని తీర్చుకొని తన గుంపుతో కలిసి ఆడుకుంటున్నాడు.
అలా ఆడుకుంటూ ఉండగా అకస్మాత్తుగా ఆ కొలనులో నివసించే మొసలి ఒకటి గజేంద్రుడి కాలును గట్టిగా పట్టుకుంది. ఆ మొసలి చాలా శక్తివంతమైనది. వందల ఏళ్లుగా ఆ కొలనులో నివసిస్తూ అనేక ప్రాణులను బలి తీసుకుంటుంది. గజేంద్రుడు తన పూర్తి శక్తితో మొసలి నుండి విడిపించుకోవడానికి ప్రయత్నించాడు. అతని స్నేహితులైన ఏనుగులు కూడా సహాయం చేయడానికి ప్రయత్నించాయి. కానీ మొసలి పట్టు ఎంతటికీ వదలలేదు. ఈ యుద్ధం చాలా రోజులు, చాలా రాత్రులు కొనసాగింది. గజేంద్రుడు తన ప్రాణశక్తిని కోల్పోతూ ఉన్నాడు. అతని బలం క్షీణించింది. అతని బంధువులు, స్నేహితులు కూడా ఇక సహాయం చేయలేమని నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయాయి. అప్పుడు గజేంద్రుడికి తన పూర్వజన్మ జ్ఞాపకం మెరుపులా తట్టింది. అతను ఒకప్పుడు ఇంద్రద్యుమ్నుడు అనే రాజుగా ఉన్నాడు. కానీ ఒక ముని శాపం వలన ఏనుగుగా జన్మించాడు. ఇప్పుడు తన ప్రాణాలు పోయే దశలో అతను భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకున్నాడు. తన చివరి శ్వాసలో గజేంద్రుడు తన తొండంతో ఒక పద్మాన్ని తెంపి ఆకాశం వైపు పైకెత్తి ఆ శ్రీమన్నారాయుడిని వేడుకున్నాడు. ఆదిమూలమా, రక్షించు, నా ప్రాణాలను కాపాడు, నువ్వు తప్ప నాకు దిక్కెవరు అని ఆర్తిగా అరిచాడు. ఆ అరణ్యపు నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఆ ఏనుగు చెప్పిన మాటలు వైకుంఠానికి చేరింది. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు తన భార్య లక్ష్మీదేవితో కొలువై ఉన్నాడు. గజేంద్రుడి ఆర్తనాదం వినగానే శ్రీ మహావిష్ణువు సింహాసనం నుండి ఒక్కసారిగా లేచి తన వాహనమైన గరుత్మంతుడిని కూడా పిలవకుండా చక్రాయుధాన్ని చేతపట్టి వెంటనే భూలోకానికి బయలుదేరాడు. లక్ష్మీదేవి, ఇతర దేవతలు ఆశ్చర్యపోయారు. భగవంతుడు ఇంత అత్యవసరంగా వెళ్ళడం ఎప్పుడూ చూడలేదు. ఆయన ఎంత వేగంగా వెళ్ళాడంటే ఆయన వస్త్రాలు కూడా గాలిలో వెనక్కి ఎగిరాయి. క్షీరసాగరం నుండి త్రికుట పర్వతం వరకు ఆ శ్రీమన్నారాయణుడు ఒక క్షణంలో చేరుకున్నాడు. కొలనులో గజేంద్రుడు పూర్తిగా నీటిలో మునిగిపోతూ తన చివరి శ్వాసను తీసుకుంటున్నాడు. మొసలి అతన్ని పూర్తిగా లోపలికి లాగడానికి సిద్ధంగా ఉంది. సరిగ్గా అదే సమయంలో శ్రీ మహావిష్ణువు అక్కడికి చేరుకొని తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ సుదర్శన చక్రం మొసలి తలను ఖండించింది. మొసలి అక్కడికక్కడే మరణించింది. గజేంద్రుడు మొసలి పట్టు నుండి విడిపించబడ్డాడు. శ్రీ మహావిష్ణువు తనను రక్షించడానికి వచ్చాడని తెలుసుకొని ఆనంద బాష్పాలతో భగవంతుని పాదాలపై పడ్డాడు. శ్రీ మహావిష్ణువు గజేంద్రుడిని ఆశీర్వదించాడు. మొసలి కూడా తన పూర్వజన్మలో గాంధర్వుడిగా ఉండేది. కానీ దుర్వాసన మహర్షి శాపం వలన మొసలిగా జన్మించింది. విష్ణు చక్రంతో మరణించిన తర్వాత మొసలి శాప విమోచనం పొంది తన నిజ రూపాన్ని పొందింది.
గజేంద్రుడు కూడా తన ఏనుగు శరీరాన్ని వదిలిపెట్టి దివ్య రూపం ధరించి విష్ణులోకానికి చేరుకున్నాడు. శ్రీ మహావిష్ణువు తన భక్తుల పట్ల ఎంత కరుణ చూపిస్తాడో, ఎంత వేగంగా వారిని రక్షిస్తాడో ఈ గజేంద్ర మోక్షం కథ ద్వారా స్పష్టంగా తెలుస్తుంది. ఏ జీవి అయినా ఏ రూపంలో ఉన్న నిస్వార్థ భక్తితో, సంపూర్ణ శరణాగతితో భగవంతుణ్ణి వేడుకుంటే ఆయన తప్పక ఆదుకుంటాడు. కథ యొక్క అంతరార్థం మరియు ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ కథ భగవంతుని పట్ల సంపూర్ణ శరణాగతి యొక్క ప్రాముఖ్యతను బోధిస్తుంది. మనకు ఏ ఇతర మార్గం లేనప్పుడు భగవంతుణ్ణి మాత్రమే నమ్ముకుంటే ఆయన తప్పక రక్షిస్తాడు. గజేంద్రుడు, మొసలి ఇద్దరు పూర్వజన్మలో చేసిన కర్మ వలన ప్రస్తుత జన్మను పొందారు. అయితే భగవంతుని కరుణ వలన వారికి శాప విమోచనం లభించింది. ఇది కర్మ సిద్ధాంతం యొక్క గొప్పతనాన్ని, భగవంతుని అనుగ్రహం దానిని ఎలా అధిగమించగలదో తెలియజేస్తుంది. గజేంద్రుడు ఆదిమూలమా అని పిలవగానే శ్రీ మహావిష్ణువు పరుగు పరుగున వచ్చాడు. ఆదిమూలం అంటే సమస్త సృష్టికి మూలం అని అర్థం. ఈ ఒక్క పిలుపుతో భగవంతుడు తన సమస్త శక్తులతో భక్తులను రక్షించడానికి వస్తాడని ఇది సూచిస్తుంది. శ్రీ మహావిష్ణువు కేవలం దేవతలను మాత్రమే కాకుండా సాధారణ జీవులను కూడా ఎలా రక్షిస్తాడో ఈ కథ మనకు తెలియజేస్తుంది. ఆయన ప్రతి ప్రాణిని రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు, అది ఏ రూపంలో ఉన్నా సరే. సుదర్శన చక్రం కేవలం ఒక ఆయుధం మాత్రమే కాదు, అది భగవంతుని సంకల్పం, శక్తికి ప్రతీక. అది ధర్మాన్ని రక్షించడానికి, దుష్ట శక్తులను సంహరించడానికి ఉపయోగపడుతుంది అని తెలుస్తుంది. ఈ కథలో గజేంద్రుడు ఎలాంటి పెద్ద పూజలు చేయలేదు, కఠోర తపస్సు చేయలేదు. కేవలం ఆర్తితో, హృదయపూర్వకమైన ప్రార్థనతో భగవంతుడిని పిలిచాడు. భక్తికి ఎలాంటి కఠిన నియమాలు లేవని, కేవలం మనసుతో భగవంతుడిని స్మరిస్తే చాలని ఇది బోధిస్తుంది. కలియుగంలో భగవంతుని నామస్మరణ, ఆయన కథలను వినడం, పఠనం చేయడం అత్యంత సులభమైన మోక్ష మార్గాలుగా చెప్పబడతాయి. ఈ కథను వినడం ద్వారా మీకు కలిగే పుణ్యం అపారమైనది. ఈ కథను విన్నవారికి, చదివిన వారికి తమ జీవితంలో సకల విజయాలు కలుగుతాయి. మనసుకు శాంతి లభిస్తుంది, పాపాలు నశిస్తాయి, అదృశ్యం దరిచేరుతుంది, భగవంతునిపై మీ విశ్వాసం మరింత పెరుగుతుంది. శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దైవభక్తితో జీవించండి, సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.